Hi అండి, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజైతే అమేజింగ్ కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ టిప్ చూసేద్దామండి. మన గ్యాస్ బర్నర్స్ అనేవి చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, వాటిని మనం క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. 5 మినిట్స్లో మనకి క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని అందులోకి గ్యాస్ బర్నర్ని వేసి అందులో మీరు ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, ఈనో ప్యాకెట్ని వేసుకోవాలి దానిపైన. ఇప్పుడు లెమన్ని కూడా ఒక అరచెక్క స్వీజ్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర లెమన్ లేకపోయినట్లయితే వెనిగర్ని కూడా మీరు ఒక హాఫ్ మూత వరకు వేసుకొని ఇందులో హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అది చక్కగా నానిపోతుందన్నమాట. మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసుకునే స్క్రబ్బర్ తీసుకొని దానిపైన మన వాష్ చేసుకునేది ఉంటుంది కదా లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ ఏదైనా పర్వాలేదు, వేసి ఈ విధంగా రుద్దుతూ కడగండి. చూడండి, పైనున్న బ్లాక్నెస్ మొత్తం కూడా పోయి లోపలది మొత్తం కూడా మనకి బయటకు వచ్చేసింది. చూడండి ఎంత మెరుస్తూ వచ్చిందో. నేను ఎక్కువసేపు కూడా రుద్దలేదనమాట, లైట్గా ఒకసారి పై పైన రుద్దితేనే చూడండి బ్లాక్ కలర్లో ఉన్నది ఎంత చక్కగా చేంజ్ అయిపోయిందో. ఈ విధంగా మీరు వీక్లీ వన్స్ చేసుకుంటే చాలు, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మనం సెకండ్ టిప్ చూసేద్దాము. లెదర్ బెల్టులు కానివ్వండి, మామూలు బెల్టులు కానివ్వండి, పిల్లలవైనా పెద్దవాళ్ళవైనా కొన్ని రోజులకి ఇలా పాడైపోతూ ఉంటాయి కదా. వీటిని మనం సహజంగా ఏం చేస్తామండి, డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి ఎంత చక్కగా యూస్ చేసుకోవచ్చు. మనం హెయిర్కి పెట్టుకునే ఫ్లక్కర్స్ ఉంటాయి కదా, అవి మనము ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాము. మనకి టైంకి మ్యాచింగ్ పెట్టుకుందామంటే దొరకదనమాట, వెతుకుతూ ఉండాలి. అలా లేకుండా మీరు ఈ బెల్ట్కి చక్కగా ఈ విధంగా ఉన్న ఫ్లక్కర్స్ మొత్తం కూడా లైన్లో ఈ విధంగా పెట్టేసేయండి. చూడటానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మీరు మిర్రర్ దగ్గర మీరు రెడీ అయ్యే ప్లేస్లో తగిలించుకున్నారు అంటే మీకు చక్కగా వెతికే పని లేకుండా ఏ కలర్ది కావాలంటే ఆ కలర్ది ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా చూడడానికి కూడా ఇది బాగుంది కదండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మనం థర్డ్ టిప్ చూసేద్దాము. ఇదేంటా సోపు కాఫీ పొడి చూపిస్తుంది అనుకుంటున్నారా? దీంతో చాలా యూస్ఫుల్ టిప్ అనేది ఉంటుందండి. మీరు ఏదైనా కాఫీ పొడి ఒక ప్యాకెట్ తీసుకోండి, 2 రూపీస్ది. అది బ్రూ అయినా కావచ్చు, సన్ రైజ్ అయినా కావచ్చు. మా ఇంట్లో సన్ రైజ్ ఉంటే నేను ఆ కాఫీ పొడి ప్యాకెట్ తీసుకొని ఇలా ఓపెన్ చేసి ఒక ప్లేట్లో వేసుకోండి. సోప్ అండి, ఏ సోప్ అయినా పర్లేదు. నేనైతే సంతూర్ సోప్ తీసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సోపు కాఫీ పొడి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని ఇలా పేపర్స్ ఉంటాయి కదండి, మీ దగ్గర సిల్వర్ కలర్ పేపర్ ఉన్నా కూడా తీసుకోవచ్చు, నార్మల్ పేపర్ అయినా తీసుకోవచ్చు అండి. ఇలా కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఈ మిశ్రమాన్ని మనము వేసుకొని ఇట్లా పాకెట్స్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. వీటిని ఈ విధంగా రెడీ చేసుకొని మనము ఇంట్లో ఎక్కడైనా కానివ్వండి, మీరు కిచెన్లోనే మనకి ఎక్కువగా బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. చీమటలు అంటారు కదా, అవి కూడా అలాంటివి ఎక్కడెక్కడ తిరుగుతాయో అలాంటి ప్లేసెస్లో వీటిని ఈ విధంగా ఒక మూటలా కట్టేసి పైన రబ్బర్ పెట్టేయండి టైట్గా. ఇలా రబ్బర్ పెట్టేసి మీరు దీనికి ఫోర్క్తో కానివ్వండి, ఏదైనా పిన్నుతో కానీ చక్కగా హోల్స్లా పెట్టేసుకోవాలన్నమాట. మీరు హోల్స్లా పెట్టుకుంటే ఏంటంటే మీకు స్మెల్ అనేది బయటికి బాగా వస్తూ ఉంటుంది, ఘాటుగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా పురుగులు కానివ్వండి, బొద్దింకలు కానివ్వండి రావడానికి కూడా భయపడతాయండి. ఎందుకంటే వాటికి ఘాటుగా ఉన్న స్మెల్ అనేది అస్సలు పడదనమాట. కాఫీ పొడి స్మెల్ ఎంత బాగా వస్తుందో మీకు తెలుసు కదండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ విధంగా మీకు ఎక్కడెక్కడైతే ఇవి తిరుగుతున్నాయి అని మీకు డౌట్గా ఉంటుందో అలాంటి ప్లేస్లో పెట్టి చూడండి. నెక్స్ట్ డే అవి ఆ ప్లేస్లో మీకు కనిపించవన్నమాట. అంత అద్భుతంగా పనిచేస్తుంది, రూపాయి కూడా ఖర్చు లేకుండా. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనము నెక్స్ట్ టిప్ చూద్దామండి. దువ్వెనలు మనము క్లీన్ చేసుకుంటూనే ఉంటాము వీక్లీ వన్స్. కానీ ఒక్కొక్కసారి ఇవి మురికి పట్టేస్తూ ఉంటాయి. సడన్గా మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు అని అంటారు. అలాంటప్పుడు మనము వాటిని సర్ఫ్ వాటర్లో నానబెట్టి సోప్తో ఇలా మనం కడిగి మళ్ళీ అది ఆరిందాకా వెయిట్ చేసి ఇదంతా ప్రాసెస్ లేకుండా మీరు 1 మినిట్లో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక వైట్ పేపర్ అనేది కింద పెట్టేసి మీరు మురికిగా ఉన్న బాగా డర్టీగా ఉన్న దువ్వెన తీసుకొని దానిపైన టాల్కమ్ పౌడర్ వేసుకోండి. మనం పాండ్స్ పౌడర్ ఇలా ఉంటాయి కదా మనకి ఇంట్లో అవైలబుల్గానే, ఇవి వేసుకొని ఈ విధంగా పాత టూత్ బ్రష్తో చూడండి ఇలా మీరు కొంచెం రఫ్ చేస్తూ ఇలా అన్నారు అంటే లోపలున్న మురికి కానివ్వండి, పైనున్న జిడ్డు కానివ్వండి, మొత్తం కూడా క్లీన్గా వచ్చేస్తుందండి. చెప్పాలి అంటే కొత్త దువ్వెనలా ఉంటుందన్నమాట. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇంకా వాటర్తో అసలు పెట్టి కడిగే పని కూడా ఉండదు. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయి మెరిసిపోతుంది కదా కొత్త దానిలాగా. ఇలా మీకు ఎప్పుడైనా హడావుడిగా ఉన్నప్పుడు ఈజీగా ఈ విధంగా మీరు ట్రై చేయవచ్చండి.
చూడండి ఎంత వచ్చిందో నల్లగా మురికి అనేది. ఓకేనా ఫ్రెండ్, నెక్స్ట్ హెల్త్ టిప్ చూద్దామండి. చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫ్రీ మోషన్ అవ్వకుండా మలబద్ధకంతో చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి పంప్కిన్ సీడ్స్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్, 4-5 బాదం కూడా ఇందులోకి వేసుకోవాలి. తరువాత కిస్మిస్ కూడా ఒక 5 తీసుకోండి. నేనైతే ఎండు ద్రాక్ష ఉన్నాయి అవి తీసుకుంటున్నాను. ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకొని నైట్ నానపెట్టేసుకోండి వాటర్ పోసుకొని. ఇది ఎర్లీ మార్నింగ్ మీరు లేచిన తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగి ఆ తర్వాత ఇవి తీసుకున్నారు అంటే ఇలా ఒక 2-3 డేస్ మీరు చేశారంటే మీకు మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది, వాతం కూడా ఉండదండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇందులో రిచ్ ఫైబర్ అనేది ఉంటుంది, విటమిన్స్ మినరల్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇది మంచిగా మీకు యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లాస్ట్ టిప్ చూసేద్దాం. ఒక్కోసారి మనము చపాతీలు చేసినప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది మనకి ఎక్కువగా పడుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం ఇబ్బంది పడకుండా నార్మల్ చపాతీ ఉంటుంది కదా చేసింది, దాన్ని తీసుకొని ఈ చపాతీ మీద కనుక వేశారు అంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా అలా అయినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.